Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇక్కడ మీరు చూస్తున్నారు బుక్ నెంబర్ వన్ తెలుగు భాష నేర్చుకుందాం. దయచేసి మా పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నెంబర్ యాభై తొమ్మిది ఓపెన్ చేసుకోండి. యాభై తొమ్మిది. My dear students, ఇప్పుడు పేజీ నెంబర్ యాభై తొమ్మిది ఓపెన్ చేసుకోండి. పేజీ నెంబర్ యాభై తొమ్మిది. అన్ని అక్షరాలకు జా జా ఒత్తును ఎలా రాయాలి, పలకాలి, శబ్దాలేంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూడండి. విద్యార్థులు ఇక్కడ గమనించండి, కాకు జావత్తిస్తే చెప్పాను కదా my dear friends, ప్రతి వీడియోలో కూడా క్లారిటీ ఇస్తున్నాను. ఫస్ట్ పైన అక్షరాన్ని సగం చేసుకోండి, కింద అక్షరాన్ని ఫుల్గా రాసుకోండి. జ క్జ క్జ క్జ, కాకు జావత్తిస్తే క్జ. అలాగే పెద్ద కాకు జావత్తిస్తే కూడా క్జ, క ప్లస్ జ, క్జ క్జ. గాకు జావత్తిస్తే గజ గజ, పెద్ద ఘాకు జావత్తిస్తే గజ గజ. జ్ఞాకు జావతిస్తే జ్ఞాకు జావతిస్తే గ్నిజ గ్నిజ గ్నిజ. చాకు జావతిస్తే చిజ చిజ, పెద్ద చాకు జావతిస్తే ఛజ ఛజ. జాకు జావతిస్తే గట్టిగా ఒత్తి పలకాలి, రెండు సేమ్ కాబట్టి పైన అక్షరము కింద ఒత్తు కూడా సేమ్ కాబట్టి ఝ అని పలకాలి. అలాగే పెద్ద ఝాకు చిన్న జా ఒత్తు, ఇది కూడా ఝ అని పలకాలి, ఝ. అలాగే ఇని ప్లస్ జ, నిజ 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 నిజ, ఈ విధంగా. టాకు జావత్తు టుజ టుజ, పెద్ద టాకు జావత్తు టుజ టుజ. డాకు జావత్తు డిజ డిజ, పెద్ద ఢాకు జావత్తు డిజ డిజ. అణాకు జావత్తు నిజ నిజ. తాకు జావత్తు తుజ తుజ, పెద్ద తాకు జావత్తు తుజ తుజ. దాకు జావత్తు దుజ దుజ, పెద్ద ధాకు జావత్తు దుజ దుజ. నాకు జావత్తు నిజ నిజ. పాకు జావత్తు పిజ పిజ. ఫాకు జావత్తు ఫుజ ఫుజ. బాకు జావత్తు భుజ భుజ, పెద్ద భాకు జావత్తు భుజ భుజ. మాకు జావత్తు ముజ ముజ. యాకు జావత్తు ఇజ ఇజ. రాకు జావత్తు రుజ రుజ. లాకు జావత్తు లిజ లిజ. వాకు జావత్తు ఉజ ఉజ.
షాకు జావత్తు షిజ షిజ, షాకు జావత్తు షిజ షిజ, సాకు జావత్తు స్జ స్జ, హాకు జావత్తు హజ హజ, లాకు జావత్తు ల్జ ల్జ, క్షాకు జావత్తు క్షిజ క్షిజ, రాకు జావత్తు రుజ రుజ. సో my dear friends, చూశారు కదా. సో ఇలా సింపుల్గా ప్రతి వీడియోను మీరు జాగ్రత్తగా చూసుకుంటే కనుక ఈజీగా అర్థమైపోతుంది. ఫస్ట్ నుంచి కావత్తు కాడ నుంచి వీడియోలు చూసుకుంటూ రండి, ఇక్కడ ఫాస్ట్నెస్ పెరుగుతుంది. అందుకే కొంచెం ఫాస్ట్గా చెప్పడం జరిగింది. నిదానంగా ఇదే మాదిరిగా ప్రాక్టీస్ చేస్తూ ముందుకు సాగండి. ఒకసారి మళ్ళీ జావత్తును ఫాస్ట్గా చెప్పే ప్రయత్నం చేస్తాం. గజ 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 జ్ఞజ చజ చజ ఝ ఝ నిజ టిజ టిజ డిజ డిజ నిజ ధిజ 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 నిజ ఫిజ ఫిజ భుజ భుజ ముజ యజ రజ లిజ ఉజ సజ స్జ స్జ హజ లిజ క్షజ రుజ. సో డియర్ స్టూడెంట్స్, ఇదే మాదిరిగా మీరు కూడా చక్కగా పలుకుతూ ప్రాక్టీస్ చేయండి, రాయండి, పదిసార్లు రాయండి, తప్పులేదు. పలుకుతూ అయితే ప్రాక్టీస్ చేయండి friends. I wish you all the best. Thank you very much. Bye bye.